అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి. నాకు పెళ్లి అయి 10 సంవత్సరాలైంది. పెళ్లి అయిన మొదటి సంవత్సరాల్లో రోజూ సెక్స్లో పాల్గొనేవాళ్లం. ఇప్పుడు మావారు రాత్రి ఇంటికి వచ్చేసరికి అలసిపోయి ఉంటారు. నేను ఒకవేళ సెక్స్ కావాలని అడిగితే నాకు ఓపిక లేదు అంటారు. నాకు రోజూ సెక్స్ కావాలని ఉంటుంది. సెక్స్ చేయకపోతే నిద్ర కూడా పట్టదు. చివరికి స్వయంతృప్తి, హస్తప్రయోగంతో మనసును శాంతింపజేసుకుంటాను. మావారు తెల్లవారుజామున అయితే సెక్స్కి ఒప్పుకుంటారు. కాని తెల్లవారుజామున సెక్స్లో పాల్గొనకూడదని విన్నాను. తెల్లవారుజామున సెక్స్లో పాల్గొనవచ్చా? పాల్గొంటే ఎటువంటి నష్టం కలుగుతుంది?
సెక్స్లో 24 గంటల్లో ఏ సమయంలోనైనా పాల్గొనవచ్చు. పగలు, రాత్రి తేడా లేదు. రాత్రి అలసిపోయి వస్తే తెల్లవారుజామున సెక్స్లో పాల్గొనవచ్చు. ఏమీ కాదు. రాత్రి శుభ్రంగా నిద్రపోయి తెల్లవారుజామున సెక్స్లో పాల్గొంటే ఆ సమయంలో సెక్స్ హార్మోన్లు, టెస్టోస్టిరోన్ వంటివి అధికంగా ఉత్పత్తి అవుతాయి. ఇది సెక్స్ను మరింత సమర్థవంతంగా చేస్తుంది. అందుకని మీకు, మీ వారికి అనుకూలమైన సమయంలో సెక్స్లో పాల్గొనవచ్చు. ఏ సమయంలో పాల్గొన్నా ఎటువంటి నష్టం కలగదు. మీరు పెళ్లి అయి 10 సంవత్సరాల తర్వాత మీ దాంపత్య జీవితంలో సెక్స్ ఫ్రీక్వెన్సీ తగ్గడం గురించి, మీ భర్త రాత్రి అలసిపోవడం వల్ల సెక్స్కు ఆసక్తి చూపకపోవడం గురించి మరియు తెల్లవారుజామున సెక్స్ సురక్షితమా అనే సందేహం వ్యక్తం చేశారు. మీకు రోజూ సెక్స్ కావాలనే కోరిక ఉండడం, సెక్స్ లేకపోతే నిద్ర పట్టకపోవడం మరియు స్వయంతృప్తితో మనసును శాంతింపజేసుకోవడం మీ లైంగిక కోరికలు సాధారణంగా ఉన్నాయని సూచిస్తుంది. ఈ సమస్యను రెండు కోణాల నుంచి, తెల్లవారుజామున సెక్స్ గురించి శాస్త్రీయ అవగాహన మరియు దాంపత్యంలో లైంగిక కోరికలలో వ్యత్యాసాన్ని నిర్వహించడం పరిశీలిద్దాం. తద్వారా మీరు మీ సంబంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు. తెల్లవారుజామున సెక్స్ గురించి శాస్త్రీయ అవగాహన. తెల్లవారుజామున సెక్స్లో పాల్గొనకూడదనే భావన ఒక సాంప్రదాయ మూఢనమ్మకం. దీనికి శాస్త్రీయ ఆధారం లేదు. ఆధునిక వైద్యం ప్రకారం సెక్స్లో 24 గంటల్లో ఏ సమయంలోనైనా పాల్గొనవచ్చు, పగలు, రాత్రి లేదా తెల్లవారుజామున. రాత్రి పూర్తి విశ్రాంతి తర్వాత తెల్లవారుజామున శరీరంలో టెస్టోస్టిరోన్ వంటి సెక్స్ హార్మోన్ల స్థాయిలు పురుషులలో అధికంగా ఉంటాయి. ఇది లైంగిక ఉద్రేకాన్ని మరియు పనితీరును మెరుగుపరుస్తుంది. అందువల్ల తెల్లవారుజామున సెక్స్లో పాల్గొనడం సురక్షితమే కాదు, కొన్ని సందర్భాల్లో మరింత ఆనందదాయకంగా కూడా ఉంటుంది. ఈ సమయంలో సెక్స్ వల్ల శారీరకంగా లేదా మానసికంగా ఎటువంటి నష్టం కలగదు.
మీ భర్త తెల్లవారుజామున సెక్స్కు ఒప్పుకోవడం వారి శారీరక సౌకర్యం మరియు శక్తి స్థాయిలకు అనుగుణంగా ఉండవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం మీ ఇద్దరికీ మంచిది. అలాగే సెక్స్ టైమింగ్ వల్ల ఆరోగ్యానికి ఎటువంటి ప్రమాదం లేదు. ఒకవేళ మీరిద్దరూ ఆరోగ్యంగా ఉంటే మరియు సురక్షిత సెక్స్ పద్ధతులను అనుసరిస్తే, ఉదాహరణకు గర్భనిరోధకం ఉపయోగించడం అవసరమైతే. దాంపత్యంలో లైంగిక కోరికలలో వ్యత్యాసం. మీ భర్త రాత్రి అలసిపోవడం వల్ల సెక్స్కు ఆసక్తి చూపకపోవటం మరియు మీకు రోజూ సెక్స్ కావాలనే కోరిక ఉండడం దాంపత్యంలో సాధారణ సవాలు. పెళ్లి తర్వాత సంవత్సరాలు గడిచే కొద్దీ జీవనశైలి, ఒత్తిడి, పని ఒత్తిడి లేదా శారీరక అలసట వల్ల లైంగిక కోరికలలో వ్యత్యాసం రావచ్చు. మీ భర్త రాత్రి అలసిపోతున్నారని, కానీ తెల్లవారుజామున సెక్స్కు ఒప్పుకుంటున్నారని చెప్పడం వారు మీ కోరికలను గౌరవిస్తున్నారని సూచిస్తుంది. కానీ వారి శక్తి స్థాయిలు రాత్రి సమయంలో సెక్స్కు అనుకూలంగా లేవు. మీరు స్వయంతృప్తి, హస్తప్రయోగం ద్వారా మీ కోరికలను తీర్చుకోవడం సాధారణమైన మరియు ఆరోగ్యకరమైన పద్ధతి. కానీ దీర్ఘకాలంలో మీ దాంపత్య సంబంధంలో సంతృప్తిని పెంచడానికి మీ భర్తతో బహిరంగ సంభాషణ చాలా ముఖ్యం. ఉదాహరణకు, మీరు మీ కోరికలను, రోజువారీ సెక్స్ మీకు ఎందుకు ముఖ్యమో వివరించండి మరియు వారి అలసట లేదా ఒత్తిడిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మనం కలిసి ఎప్పుడు సెక్స్లో పాల్గొనగలం? నీకు ఏ సమయం సౌకర్యంగా ఉంటుంది? వంటి ప్రశ్నలు అడగడం ద్వారా మీ ఇద్దరి మధ్య అవగాహన పెరుగుతుంది. సలహాలు మరియు సమాధానం. మీ ఇద్దరి షెడ్యూల్కు అనుగుణంగా తెల్లవారుజామున సెక్స్ను కొనసాగించండి, ఎందుకంటే ఇది మీ భర్తకు సౌకర్యవంతమైన సమయం మరియు శాస్త్రీయంగా సురక్షితం. అదనంగా, వారాంతాల్లో లేదా రాత్రి సమయంలో తక్కువ ఒత్తిడి ఉన్న రోజులను ఎంచుకోవడం ద్వారా సెక్స్ ఫ్రీక్వెన్సీని పెంచడానికి ప్రయత్నించండి. ఉదాహరణకు, ఒక రోజు ముందుగా రాత్రి విశ్రాంతి తీసుకోవడం లేదా సాయంత్రం తేలికపాటి సన్నిహిత క్షణాలను ప్లాన్ చేయడం వంటివి సహాయపడవచ్చు. మీ భర్త ఒత్తిడి లేదా అలసటను అధిగమించడానికి ఆరోగ్యకరమైన జీవనశైలిని, సమతుల్య ఆహారం, వ్యాయామం, తగిన నిద్ర ప్రోత్సహించండి. ఒకవేళ మీ లైంగిక కోరికలలో వ్యత్యాసం దాంపత్య సంబంధంలో ఒత్తిడిని కలిగిస్తుంటే, ఒక సెక్స్ థెరపిస్ట్ లేదా దాంపత్య కౌన్సెలర్తో మాట్లాడటం మీ ఇద్దరి మధ్య సమతుల్యతను సాధించడానికి సహాయపడుతుంది. మీ సంబంధంలో బహిరంగ సంభాషణ, పరస్పర అవగాహన మరియు సౌకర్యవంతమైన సమయాలను ఎంచుకోవడం ద్వారా మీ లైంగిక జీవితం మరియు దాంపత్య సంతోషం మెరుగుపడుతుంది.